హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నారా అయితే ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోకండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో టంగ్ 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 అని గంట కొట్టుకుంటూ రావాలి అంటే ఆ బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయాలన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మరి చేశారు కదా. ఇంకా ఈరోజు ఎపిసోడ్ అయితే full fun and super entertainment అనిపించింది నాకు. బిగ్ బాస్ వాళ్ళకి గేమ్స్ పెట్టిండు అండ్ వాళ్ళ పర్సనల్ విషయాలు షేర్ చేసుకోమని చెప్పిండు. అలాగే ఎవరు విన్ అవుతారో వాళ్ళకి ఒక స్పెషల్ ట్రీట్ ఉంటుంది అని చెప్పిండు. సో సూపర్ సూపర్ అనిపించింది నాకు ఈరోజు ఎపిసోడ్. అండ్ వాళ్ళు ఐదుగురు కలిసి వాళ్ళ గురించి పర్సనల్ లైఫ్ గురించి డిస్కషన్ చేసే విధానం అయితే నాకు నిజంగా మస్తు బాధ అనిపించింది అండ్ ఫుల్ ఎమోషనల్ అనిపించింది. అక్కడ ఎక్కువ ఎవరిది ఎమోషనల్ అంటే కనుక నాకు డెమోన్ పవన్ది ఎమోషనల్ అనిపించింది. అండ్ ఇక్కడ సంజనా గారిది ఎమోషనల్ అనిపించింది అనమాట. ఎందుకంటే సంజనా గారిది వాళ్ళ బేబీ చిన్న పాపను వదిలేసి రావడం అనేది నిజంగా చాలా చాలా గ్రేట్. అండ్ ఇంకొకటి డెమోన్ పవన్ పవన్ వాళ్ళ డాడీకి హెల్త్ ఇష్యూ ఉండి సో రావడం అనేది నిజంగా గ్రేట్ అనిపించింది అసలు. సో చాలా ఎమోషనల్ అయినప్పటికీ కూడా హౌస్లో తను నిజంగా చాలా బాగా ఉన్నాడు అనిపించింది. సో ఈరోజు ఇంకా స్టార్ట్ అయితే కనుక ఎపిసోడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అదే అండి, సాంగ్ వచ్చింది. సాంగ్ తోటి అందరైతే డ్యాన్స్లు అయితే మంచిగా చేసిర్రు అనమాట. డ్యాన్స్లు చేసిన తర్వాత ఇంకా కిచెన్ ఉంటుంది కదండి, కిచెన్లో ఎట్లా లొల్లులు పంచాయతీలు అవుతూనే ఉంటాయి. డెమోన్ అయితే చాలా సరదాగా, చాలా కూల్గా, చాలా ఎంటర్టైన్మెంట్గా కనబడుతున్నాడు. నేను మళ్ళీ చెప్తుంది ఏంటి అంటే డెమోన్ ఇంతే ఎంటర్టైన్మెంట్గా ఉన్నాడు, కానీ ఒక్క నిమిషం, ఇంతే ఎంటర్టైన్మెంట్గా ఉన్నాడు కానీ బిగ్ బాసే వీడియోస్ అన్నీ వైరల్ చేయలేదండి. బిగ్ బాస్ డెమోన్కి చాలా చాలా అన్యాయం చేసిండు. పాపం డెమోన్ ఎప్పుడు అన్లక్కీ అనిపించింది. తన లైఫ్ స్టోరీ కూడా విన్న తర్వాత కూడా ప్రతిసారి ఏదో సీరియల్ యాక్టింగ్ చేయమని చెప్పేసి ఆఫర్ వచ్చినా కానీ అది రాలేదు. ఇట్లా వచ్చిన ప్రతి అవకాశాలు కూడా ఇట్లా నోటి దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే తను చాలా డిసప్పాయింట్ అయిందంట. సో ఇంకా ఈ రోజు నీకు ఇది చిన్న ఇది వద్దంటున్నాడంటే దేవుడు లైఫ్లో ఏదో బిగ్గెస్ట్ వస్తుంది అంటే ఇది బిగ్ బాస్ హౌస్ వచ్చిందని చెప్పేసి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిందనమాట. సో ఇంకా కిచెన్లో అయితే లొల్లు ఏమైందంటే తనుజకి డెమోన్కి అయితే రీతు కనుక లేకపోయింటే కనుక నేను నీ వెనకాల తిరుగుతుంటే, నీ వెనకాల నిన్ను పడేస్తుంటే అట్లా ఫన్ ఎంటర్టైన్మెంట్గా కొంచెం మంచిగా మాట్లాడిండు. ఇంకా తనుజ బాగా సీరియస్గా రియాక్ట్ అయిపోయింది, ఏదో కంటెంట్ కోసం అలా ఏదో చెప్పాలని చెప్తున్నాడు వాడు అని చెప్పేసి. సో ఇంకా అట్లనే మాట్లాడుతూ మాట్లాడుతూ కొంచెం సీరియస్ అయిపోయి వెళ్ళిపోయింది అనమాట. నువ్వు అట్లా చెప్పకు, నాకు నచ్చట్లేదు అని చెప్పేసి. నిజంగా మీరు ఒకటి అబ్జర్వ్ చేసినో లేదో, తనుజ తన లిమిట్స్లో తను ఉంటుంది, తనతో ఫ్రెండ్షిప్ చేసే వాళ్ళని కూడా తన వాళ్ళ లిమిట్స్లో వాళ్ళని ఉండేటట్టుగా చూస్తుంది అనమాట. సో నాకు నిజంగా సూపర్ అనిపిస్తుంది. కానీ డేమోన్ ఎంటర్టైన్మెంట్గా ఎంటర్టైన్మెంట్గానే చేసిండు, అది ఎంటర్టైన్మెంట్ లాగానే తీసుకోవాలి. ఉన్న ఐదు మంది లొల్లు పెట్టుకుంటే ఎట్లా అనిపించింది నాకు జరసేపట్ల. మళ్ళీ తీరా చూస్తే వచ్చి సారీరా సారీరా అని చెప్పేసి ఇద్దరు ఒకళ్ళు ఒకళ్ళు అయితే సారీ అయితే చెప్పుకున్నారు.
ఇంకా తర్వాత బిగ్ బాస్ అయితే వీళ్ళకు నోటిఫికేషన్ అయితే అది చెప్తాడనమాట. ఏంటి అంటే మీరు ఐదు మంది మీ మీ పర్సనల్ లైఫ్ లైఫ్లో గురించి డిస్కషన్ చేయండి, చెప్పండి చెప్ అని చెప్పేసి ఇట్లా చెప్తే ఐదు మంది అక్కడ కూర్చుంటారు. అక్కడ ఫస్ట్ ఇమ్ము స్టార్ట్ చేస్తాడు. నాది కా కామెడీ ఫీల్డ్ అనమాట. సో నాకు బయట కొన్ని ఏమంటారు కొన్నింటి మీద నేను సైన్ చేసిన, లీడర్గా పనిచేసిన, సో అవన్నీ వదులుకొని నేను బిగ్ బాస్ హౌస్కి రావాలంటే కనుక నిజంగా చాలా ఆలోచించిన. వచ్చినప్పుడు కూడా ఇంత నవ్వించడమే కదా, చాలా ఈజీగా నవ్వించవచ్చు అని నేను అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకరు కోపంగా ఉంటారు, ఒకరు నవ్వుతూ ఉంటారు, ఒకరు ఒక్కొక్కరు ఒక్కొక్క మూడ్లో ఉంటారు. సో వాళ్ళందరినీ నవ్వించాలంటే చాలా కష్టం అనిపించింది. ఇంకా వచ్చిన ఫస్ట్ వీకే నాకు గుడ్డ గుండంకులతో అయితే లొల్లయింది హరీష్ గారితో. సో ఇంకా అయిపోయింది, ఇక నా టైం అయిపోయింది అనుకున్నాను. కానీ తీరా చూసేసరికల్లా నాకు మమ్మీ పరిచయం అయిపోయింది. సో కొంచెం నేను అప్పుడు రిలాక్స్ అయ్యాను. నేను ఏదైనా ఫన్నీ మూమెంట్ చేసినా కానీ తను సపోర్ట్ ఇవ్వడం అనేది చాలా బాగా అనిపించింది అని చెప్పేసి తన గురించి తను చెప్పుకుంటా ఉంటాడు అనమాట. సూపర్ అనిపించింది. అండ్ తర్వాత సంజన గారు, సంజన గారు అయితే ఇంట్లో నన్నెవరు భరిస్తారు హౌస్లో, నన్ను నేను రెండు వారాలకు ఒక వారాలకు వచ్చేస్తాను, నేను పోతా అని చెప్పేసి ఇంట్లో చెప్పేసి వచ్చిన. కానీ నేను ఇన్ని వారాలు ఉంటాను నేను కూడా కలలు కనలేను. అండ్ నా మైండ్ గేమ్ కానీ నా గేమ్ ప్లే కానీ సో అన్నీ నేను చాలా బాగా ఆలోచించి చేసినాను. చాలా బాగా చెప్తుంది. అండ్ వాళ్ళ బేబీని వదిలేసి వచ్చింది చూడు, నిజంగా బిగ్ బాస్ టీం నుంచి ఫోన్ వచ్చినప్పుడు నాకు నా బేబీ అండ్ నా అలారిక్ వాళ్ళ అబ్బాయి ఇద్దరు వాళ్ళ పిల్లల్ని వదిలేసి వచ్చిందంటే నిజంగా చాలా షాక్. అసలు ఫిజికల్ గేమ్స్ పెడతారు, ఎట్లా పెడతారు ఏంటి అని నేనైతే అనుకున్నాను. మా అంటే పజిల్స్ బాల్స్ వేయడం అట్లనే అనుకున్నా. కానీ ఇంత రాక్షసులు లాంటి గేమ్స్ పెడతారని తెలియదు, ఇంత రాక్షసులు లాంటి ఫిజికల్ గేమ్స్ ఆడతారని తెలియదు. అంటే డెమోన్ పవన్ చూసి చెప్తా చూడు, నిజంగా డెమోన్ పవన్ చాలా చాలా స్ట్రాంగ్ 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 పర్సన్ అనమాట. ఏ గేమ్ అయినా సరే కానీ సూపర్ అనిపిస్తుంది. సో మంచిగా అనిపించింది అనమాట. ఇంకా తను అట్లా అయిపోయేసరికి అవును నిజంగా వాళ్ళ చిన్న పిల్లల్ని వదిలేసి వచ్చింది, ఐదు ఐదు నెలల బేబీని వదిలేసి వచ్చింది ఈ హౌస్కి. ఇప్పుడు ఎయిట్ మంత్స్ ఉంటుండొచ్చు ఆ బేబీ. సో అండ్ ఫిజికల్గా కానీ శారీరకంగా కానీ ఒక బాలింతలాగానే ఉంటుంది ఇప్పుడు ఐదు నెలల ఆవిడ అంటే కనుక. సో ఇంకా చెవులకి పత్తి పెట్టుకోవడము, కుళ్ళ కట్టుకోవడం ఇదంతా పాటిస్తాం కదా మనము. ఫుడ్ కానీ చాలా చాలా కేర్గా తీసుకుంటాము. తన బిగ్ బాస్ హౌస్లో ఎంత ఎనర్జెటిక్గా ఎంత యాక్టివ్గా ఎలా ఉంది అసలు, అంత గట్టి గట్టిగా మాట్లాడితే పళ్ళు ఊసిపోతాయి అని చెప్పేసి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. కానీ తను అట్లా మాట్లాడుతుంటే నేను నిజంగా ప్రతిదీ షాక్ అవుతూనే ఉన్నా. ఎందుకంటే నేను ఇద్దరు పిల్లల తల్లిని కదా, నాకు మా ఇంట్లో పెద్దవాళ్ళు అందరూ చెప్తా ఉంటారు కదా, ఇలా చిన్నగా మాట్లాడాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలని ఎన్ని జాగ్రత్తలు చెప్తారు. నాకు ఆమెను చూస్తూ ఉంటే షాక్ అసలు. కానీ అప్పుడు ఇప్పుడు కనబడదు, ముందు ముందు ఫ్యూచర్లో మనకు అన్నీ వస్తూ ఉంటాయి అనమాట ప్రాబ్లమ్స్ అనిపించింది నాకు. ఇక తర్వాత సంజనా గారిది. ఇంకా తర్వాత డెమోన్ పవన్, డెమోన్ పవన్ వచ్చేసి ఇంకా వాళ్ళ డాడీ గురించి చెప్తే ఎమోషనల్ అవుతూ ఉంటాడు. నేను ఇంకా మా డాడీ మమ్మీ మీదనే ఆధారపడి ఉంటున్నాను, మన మా అన్నయ్య మీదనే ఆధారపడి ఉంటున్నాను, లైఫ్లో సెటిల్ అవ్వలేదు, ట్యూషన్లు చెప్పాను, గేమ్స్ బాగా ఆడతాను, గేమ్స్ గురించి కూడా నేను స్కూల్లో చెప్పినా కానీ ఎందులో సక్సెస్ రావడం లేదు. అట్లనే నాకు ఒక దగ్గర కూర్చొని పనిచేయడం నా వల్ల కాదు. నిజంగా ఇలాంటి వాళ్ళు ఉంటారా అనిపిస్తుంది. కానీ డెమోన్ పవన్ కూడా ఉన్నాడు. సో కొంతమందికి అదేంటండి, ఒక దగ్గర కూర్చొని వర్క్ చేయడం అంటే అస్సలు నచ్చదు అసలు. కానీ ఇంకా కొంతమందికి అయితే బయట తిరిగి వర్క్ చేయడం అనేది ఇష్టము. అండ్ ఇండస్ట్రీ అంటే ఇష్టం. ఇట్లా ఇండస్ట్రీలోకి సడన్గా వచ్చిందంట. తర్వాత సీరియల్స్ కానీ అవి కానీ కొన్ని కొన్ని అవకాశాలు వచ్చినప్పటికీ కూడా అవి అందులో తను ముందుకు రాలేకపోయిందంట. ఇంకా డెస్టినీ ఒకటి నిర్ణయిస్తుంది కదండి. బిగ్ బాస్ హౌస్ అయితే తనకి ఛాన్స్ వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చాలా కష్టపడి చాలా బాగా ఆడిండు. అండ్ ఇంకా రీతు కొంచెం దగ్గర అయిపోయేసరికల్లా ఇంకా తను ఎమోషనల్గా చాలా మంచిగా కనెక్ట్ అయిపోయిండు. ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీని మొత్తం కొంచెం టెన్షన్ పెట్టుకోకుండా రీతుతో ఉండేసరికల్లా చాలా బాగా ఉన్నానని చెప్పేసి అంటాడు. నిజంగా Ritu and Demon Pavan friendship too good అనిపించిందండి నాకు. నిజంగా చాలా చాలా మంచి ఫ్రెండ్షిప్ వాళ్ళిద్దరిది. అండ్ తర్వాత పవన్ చెప్తాడు అనమాట, పవన్ కళ్యాణ్ తను ఒక సోల్జరు, సోల్జరు తను డ్యూటీ చేసుకొని ఇంటికి వస్తూ ఉండగా ఇట్లా కామనర్స్కి అవకాశం వస్తుందని చెప్పినప్పుడు తను ఒక మంచి వీడియో పంపించినట్టు బిగ్ బాస్ హౌస్లోకి. సో బిగ్ బాస్ హౌస్లో ఖచ్చితంగా సోల్జర్ని సెలెక్ట్ చేస్తారు. ఎందుకు చేయరు చెప్పండి? నేనైతే ఖచ్చితంగా గట్టిగా చెప్తాను అనమాట సెలెక్ట్ చేస్తానని. ఇంకా తను ఇక్కడికి వచ్చిన తర్వాత త్రీ వీక్స్ ఏం లేవు. సో త్రీ వీక్స్ గేమ్ ఏం లేదు మనోడిది. కానీ తన గేమ్ని తను మంచిగా మలుచుకొని తన గేమ్ని తను ముందుకు వెళ్తూ తను తను గెలుచుకుంటూ వెళ్ళిన చూడు, నిజంగా సోల్జర్ సూపర్ అనిపించింది నాకు. అండ్ ఇమ్ముతోటి ఫ్రెండ్షిప్ కానీ అండ్ తనుజతోటి ఫ్రెండ్షిప్ కానీ అండ్ శ్రీజ గురించి చెప్పిండు, తను ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళు బయటికి వెళ్ళడం ఇలా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని చాలా చాలా బాగా చెప్పిండు. సో సోల్జర్ నిజంగా సూపర్ అనిపించింది నాకు. ఎందుకు ఇంతలా సూపర్ అనిపించింది, నువ్వేమైనా పిఆర్ వన్ అనేది అంటుండొచ్చు. కాదు, సోల్జర్ మూడు వారాలు ఆడలేదు, నేనే చెప్తున్నా. కానీ మూడు వారాల తర్వాత నుంచి తన గేమ్ చూడండి, తన మాట చూడండి, తన పర్ఫార్మెన్స్ చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. సో అదనమాట. తర్వాత తనుజ చెప్తుంది అనమాట. తనుజ చెప్పేసరికి నిజంగా ప్రతి ఇంట్లో ఫాదర్ అండ్ మదర్ ఇట్లాగే ఉంటారు. ఆడపిల్లల్ని కన్న ప్రతి తల్లిదండ్రులు కూతుర్ని బయటికి పంపించొద్దు, మంచిగా పద్ధతిగా పెంచాలి, పద్ధతిగా చూసుకోవాలి. ఎవరైనా ఒక మాట అంటే కనుక తలవంపులు వస్తాయి. సో అటువంటిది ఏది రాకుండా పిల్లలను మంచిగా పెంచి పెళ్లి చేసి పంపించాలని బాధ్యత ఉన్న తండ్రి తల్లి ఖచ్చితంగా ఇలాగే ఆలోచిస్తారు. సో అట్లనే వాళ్ళ అమ్మ నాన్న కూడా అట్లనే ఆలోచించారంట. తను ఇండస్ట్రీకి వస్తున్నప్పుడు వాళ్ళ డాడీకి ఆమెకి ఒక పెద్ద లొల్లి అనమాట. అసలు ఇక మాట్లాడలేడంట. వాళ్ళ డాడీ పొద్దుగాలేస్తే ఆమె ముఖమే చూస్తుందంట, ఆమెతోటి డే స్టార్ట్ అవుతుందంట. అటువంటి డాడీకి ఈమె ఎనిమి అయిపోయిందనమాట ఇండస్ట్రీకి రావడం వలన. సో ఇంకా అసలు ఆమెతో మాట్లాడలేదంటే ఏం లేదంటే. కానీ ఆమె ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఒక మంచి ప్రాజెక్ట్, అదేనండి ముద్దమందారం సీరియల్ వచ్చిన తర్వాత దాంట్లో నిజంగా తన పర్ఫార్మెన్స్ సూపరు. ఇంకా తెలుగు ప్రేక్షకులు నిజంగా తనను బాగా ఆదరించారు. సో నిజంగా నా ఫ్యామిలీ తర్వాత నాకు తెలుగు ప్రేక్షకులు అంతగానో లవ్ చూపించరు అని చెప్పేసి చాలా బాగా చెప్తుంది. సూపర్. ఇదంతా అయిపోయిన తర్వాత బిగ్ బాస్ వీళ్ళకి ఒక గేమ్ పెడతాడు. అదే ఇంతకుముందు ఆడిన గేమ్ ఆ హోల్స్లో నుంచి బయటికి రావడం అనమాట. సో అదొకటి. ఇంకొకటి తనుజ కెప్టెన్ అయిన గేమ్ ఉంది చూడండి, కలర్స్ అన్ని సరిగా పెట్టడం. సో అది జంటలుగా ఆడాలి అన్నప్పుడు తనుజ కళ్యాణ్ ఇద్దరు ఆడతారు, డెమోన్ పవన్ అండ్ ఇమ్ము ఇద్దరు కలిసి ఆడతారు అనమాట. నిజంగా డెమోన్ పవన్ ఇమ్ము సూపర్ ఇదిగా తీసారు అనమాట. టకా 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 ఏమంటారు ఆ బాల్ని ఉంటుంది కదండి, దాంట్లో నుంచి కట్టెతోటి నువ్వు ఏమంటారు తోసుకుంటూ వచ్చేసి స్టాండ్లో కలర్స్ అన్నీ ఇటు చూసినా అటు చూసినా ఇటు చూసినా అన్నీ ఒకటే కలర్ నీట్గా రావాలన్నమాట. సో ఈ గేమ్లో వీళ్ళు విన్ అయ్యారు. ఇంకా వీళ్ళిద్దరికి బిగ్ బాస్ అయితే బర్గర్ అయితే పంపిస్తాడు అనమాట. సో ఇంకా ఆ ఫుడ్ అయితే ఎవ్వరు తినొద్దు. కానీ ఈ గేమ్లో సంచాలక్ మాత్రం ఎవరు మన సంజన గారు ఉన్నారనమాట. సో ఇంకా జంటలుగా ఆడి జంటని ఓడించినామని చెప్పేసి మన డెమోన్ అయితే అంటాడు. షార్ట్ వీడియోలో చూసిన నేను అసలు. సో ఇది ఇంకా దీని తర్వాత ఇంకొక గేమ్ వచ్చేసి చలికాలం కదా, కొంచెం మూతి మండుతుంది అనమాట. ఇంకా తర్వాత ఇంకొక గేమ్ పెడతాడు బిగ్ బాస్. ఇంకా కొంచెం ఓడిపోయింది కదా తనుజ, తీసుకోలేకపోతుంది అనమాట. సో వీళ్ళిద్దరికి కొంచెం స్టార్స్ అయితే వచ్చేసినాయి. సో ఇంకొకటి ఇంకొక గేమ్ పెడతాడు. ఆ గేమ్ వచ్చేసి శ్రీజ ఆడింది గేమ్, మీకు గుర్తుకుందో లేదో. శ్రీజ కూడా సూపర్. శ్రీజనే first hand raise first first win అయింది ఈ గేమ్లో. శ్రీజకి దాంట్లో అన్యాయం జరిగిందనమాట ఈ గేమ్లో. సో ఆ గేమ్ వచ్చేసి అన్నీ ఇట్లా ఒక స్టా ఒక స్టాండ్ ఉంటే దాంట్లో హోల్స్ ఉంటే హోల్స్ నుంచి బయటకు రావాలి. కానీ డెమో నిజంగా సూపర్ ఆడిండు. నాచోరా నాచోరా గేమ్ అనమాట. సాంగ్ వస్తుంది, సాంగ్లో డ్యాన్స్ చేస్తూ ఉంటారు. డ్యాన్స్ అయిపోయిన తర్వాత బిగ్ బాస్ ఒక కలర్ కలర్ చెప్తాడు. స్టార్టింగ్ నుంచి డెమోనే గెలుస్తాడు అనమాట. డెమోనే విన్ అయిపోతాడు. ఫస్ట్ లాస్ట్ ఫస్ట్లో సంజన గారు అవుట్ అయిపోతారు. సెకండ్ తనుజ, థర్డ్ వచ్చేసి కళ్యాణ్, ఫోర్త్ వచ్చేసి ఇంకా ఇమ్ము. ఈ దెబ్బలు తగులుతూ ఉన్నాయి అసలు ఆ గేమ్ ఆడేటప్పుడు. నిజంగా డెమోన్ ఎంత బాగా వచ్చిందంటే సూపర్ అనిపించింది. డెమోన్ అయితే విన్ అయిపోయింది ఆ గేమ్లో. ఇంకా డె డెమోను చాలా స్ట్రాంగ్ పర్సన్ అసలు చెప్పాలి అంటే. కానీ ఏం చేస్తాం అట్లా అయిపోయింది. బిగ్ బాస్ డెమోని తొక్కేసిండేమో అనిపించింది. ఇక దీని తర్వాత ఇక బిగ్ బాస్ అయితే డెమోన్కి ఒక ట్రీట్ అయితే పంపిస్తాడు. అదేదో ఫుడ్ అని చెప్పిర్రు అబ్బా, అది ఏం ఫుడ్ ఏమో నాకు కూడా తెలియలేదు. సో నాకు కూడా తెలియలేదు అనమాట ఆ ఫుడ్ పేరు ఏమో ఉంది. సో పెరుగన్నం మన మాటలు చెప్పుకోవాలనుకుంటే ఇంకా తినేస్తాడు, ఒకటే తినేస్తాడు అనమాట. ఇంకా ఇమ్ము అండ్ కళ్యాణ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చే గేమ్లో అసలు డెమోన్ కానీ విన్ కానివ్వద్దురా, మనమే విన్ అవ్వాలి, అరే ఒక్క స్టార్ కూడా వాడికి రానియొద్దు అని చెప్పేసి ఇమ్ము డెమో ఇమ్ము కళ్యాణ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. పోనీలే అన్న పదమూడు వారాల నుంచి వస్తూ ఉన్నాడు, ఆడని పట్టు గెలవని పట్టు అని చెప్పేసి మన కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు అనమాట. సో మొత్తానికైతే సా నిన్న ఎపిసోడ్ ఇది జరిగింది. Fun fun and emotional, super super super. So మీరు ఎవరు విన్ అవ్వాలి అనుకుంటున్నారు, ఎవరు విన్ అయితే బాగుండు అనుకుంటున్నారు, కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీ ఒపీనియన్ అయితే ఖచ్చితంగా చెప్పండి. సో ఇంత బిగ్ బాస్ అంటే నిజంగా చాలా ఎమోషనల్ అండి ప్రతి ఒక్కరికి. డెమోన్ పవన్ నిజంగా ఇరగదీసిందని చెప్పాలి ఈరోజు టాస్కులు రెండు. అండ్ ఫన్నీగా జరిగినప్పటికి కూడా సూపర్ అండి, నాకైతే చాలా చాలా నచ్చింది. సో డెమోన్ని నిజంగానే బిగ్ బాస్ తొక్కేసింది అనిపించిందండి ఈరోజు గేమ్ చూస్తే కనుక. ఏమంటారు మరి? కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.